Welcome to Vyoma Current Affairs Today. So ఫ్రీగా ఆస్పిరెంట్స్ అందరికీ కూడా కరెంట్ అఫైర్స్ మెటీరియల్ ను వ్యోమా అందిస్తూ ఉంది. సో ఎవరైతే కరెంట్ అఫైర్స్ మెటీరియల్ కావాలనుకుంటున్నారో పీడిఎఫ్ రూపంలో ఇప్పుడే యాప్ని డౌన్లోడ్ చేసుకొని నవంబర్ మంత్కు సంబంధించిన అన్ని కరెంట్ అఫైర్స్ రోజువారీగా అదేవిధంగా వీక్లీ మ్యాగజైన్ రూపంలో ఫ్రీగా పొందొచ్చు. ఇప్పుడే మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అండ్ ఈరోజు భారత స్పీకర్ పదవికి సంబంధించిన ఎగ్జామినేషన్ కు ఇంపార్టెంట్ అంశాలను చూద్దాం. ఇవి గత పది సంవత్సరాలుగా వివిధ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ లో వచ్చిన క్వశ్చన్స్. మరి ఎందుకు ఈ అంశాన్ని డిస్కస్ చేస్తున్నాం, నేపథ్యం ఏంటి అని అంటే భారత తొలి స్పీకర్ జీవి మౌలాంకర్ జయంతి ఈరోజు. భారతదేశానికి మొట్టమొదటి స్పీకర్ ఆయన. సో ఈ నేపథ్యంలోనే మనకు స్పీకర్ పదవికి సంబంధించిన ఫ్యాక్ట్స్, ఫిగర్స్, కొన్ని రాజ్యాంగపరమైన అంశాలను ఈ క్లాస్ లో చర్చిస్తున్నాం. సో భారతదేశానికి మొట్టమొదటి లోక్సభకు ఆయన స్పీకర్ గా వ్యవహరించారు. అదేవిధంగా నైన్టీన్ ఫార్టీ సిక్స్ నుంచి ఫార్టీ సెవెన్ మధ్య సెంట్రల్ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఉండింది. మనకు పంతొమ్మిది వందల పంతొమ్మిది చట్టం ప్రకారము సెంట్రల్ లెజిస్లేటివ్ అసెంబ్లీ అనేది ఏర్పాటైంది. ఈ సెంట్రల్ లెజిస్లేటివ్ అసెంబ్లీనే స్వాతంత్రం తర్వాత లోక్సభగా మారింది. మరి ఈ సెంట్రల్ లెజిస్లేటివ్ అసెంబ్లీకి లోక్సభగా మార్ పేరు మార్చిన వ్యక్తి కూడా జీవి మౌలాంకర్. అండ్ అయితే నైన్టీన్ ఫార్టీ సిక్స్ నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ వరకు ఈ సెంట్రల్ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఉంది. అసెంబ్లీకి అధ్యక్షుడిగా పనిచేశారు. ఒక మాట చెప్పాలంటే అప్పుడు స్పీకర్ పదవి పేరే అధ్యక్షుడు. అండ్ అదేవిధంగా ఈ సెంట్రల్ లెజిస్లేటివ్ అసెంబ్లీ తర్వాత ఆయన రాజ్యాంగ సభ, ఈ రాజ్యాంగ సభ కూడా స్పీకర్ గా వ్యవహరించారు. మనందరికి తెలిసిందే, నిన్న కూడా మేము యూట్యూబ్ లో ఒక క్లాస్ రిలీజ్ చేశాం. రాజ్యాంగ సభ మనకు రాజ్యాంగాన్ని ఆమోదించిన రోజు నవంబర్ ట్వంటీ సిక్స్త్ అని. అండ్ ఆ రాజ్యాంగ సభకు కూడా స్పీకర్ గా వ్యవహరించారు. అంటే భారతదేశానికి స్వాతంత్రం రాకముందే ఈ తరహా పదవిలో ఆయన విశేష అనుభవాన్ని గడించారు. సో ప్రాబబ్లీ ఈ నేపథ్యంలోనే ఆయన ఎన్నుకొని ఉండొచ్చు. మరి జీవి మౌలాంకర్ అండ్ లోక్సభ, తొలి లోక్సభకు ఆయన అహ్మదాబాద్ నుంచి ఎన్నికయ్యారు. So important, right? So ఎందుకు ఇంపార్టెంట్ అంటే కంటెక్స్ట్ ఇక్కడ రెండు ఉన్నాయి మనకు. ఒకటి, ఇప్పుడు ఆయన జయంతి మాత్రమే కాదు, ఈ ఏడాది మనకు November twenty five twenty sixth నాడు గుజరాత్ లో స్పీకర్ల సదస్సు జరిగింది. So twenty five November twenty five twenty sixth. So ఈ స్పీకర్ల సదస్సులో జరిగిన నేపథ్యంలో ఈ పదవికి సంబంధించిన వివిధ అంశాలు కూడా మనకి ఎగ్జామినేషన్ లో వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా బీహార్ లో లాలూ ప్రసాద్ యాదవ్ అండ్ ఇప్పుడు అక్కడ బీహార్ శాసనసభకు ఎన్నికైన స్పీకర్ కు మధ్య మనకు టెలిఫోన్ ఆడియో టేప్స్ కొన్ని లీక్ అయ్యాయి. అయితే రాజకీయ అంశం కాకుండా స్పీకర్ పదవి అనేది మనకి ఇప్పుడు చర్చలో ఉంది. మూడు నేపథ్యాలు నేను మీకు చెప్పాను. ఈ మూడు నేపథ్యాల అంశాల్లో మనకి ఇది చర్చలో ఉంది కాబట్టి స్పీకర్ పదవికి సంబంధించిన చాలా అంశాలు ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సో మరి భారతదేశానికి, భారత లోక్సభకు, తొలి లోక్సభకు స్పీకర్ గా వ్యవహరించిన జీవి మోలాంకర్ ఆయన అహ్మదాబాద్ నుంచి ఎన్నికయ్యారు. అంటే గుజరాత్ వాసి ఆయన, అప్పుడు బాంబే రాష్ట్రంగా చెప్పుకోవచ్చు. కాబట్టి మహాత్మా గాంధీ అదేవిధంగా వల్లభాయ్ పటేల్ కు ఆయన దగ్గరగా ఉండేవాడు. And non cooperation movement and Gandhi ప్రారంభించిన ఇతర మూవ్మెంట్లలో ఆయన చాలా క్రియాశీల పాత్ర పోషించారు. స్పీకర్ గా ఆయన గొప్ప రోల్ ని ప్లే చేస్తారు అని చెప్పుకోవచ్చు. ప్రపంచంలో మనకు ఎక్కడా కనపడని సాంప్రదాయాన్ని తీసుకొని వచ్చారు. Like zero hour, zero hour శూన్య గంట అంటాం తెలుగులో, శూన్య గంట, దీన్ని ఆయనే తీసుకుని వచ్చారు. మరింత జవాబుదారీతనాన్ని పెంచడం కోసం ఇట్లాంటి ఎన్నో డివైజెస్ లేదా మెకానిజమ్స్ ను ఆయన ప్రవేశపెట్టారు. అదేవిధంగా ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతి ప్రసంగిస్తారు. అలా రాష్ట్రపతి ప్రసంగించిన అనంతరము మోషన్ ఆఫ్ thanks లేదా ధన్యవాదాల తీర్మానాన్ని ప్రవేశపెట్టే సాంప్రదాయాన్ని కూడా ఆయన్నే తీసుకొని వచ్చారు. అదేవిధంగా లోక్సభ భారత పార్లమెంటరీ వ్యవస్థలో ఎంతో కీలకమైన rules committee, business advisory committee, private సభ్యుల బిల్లుల కమిటీలను ఆయనే ఏర్పాటు చేశారు. అండ్ అదేవిధంగా భారత తొలి ప్రధాని నెహ్రూ ఆయనను లోక్సభ పిత అంటే ఫాదర్ ఆఫ్ లోక్సభ అని పిలిచేవారు. సో దాదా సాహెబ్ అనే పేరు కూడా ఆయనకు ఉండేది. ఓకే, దాదా సాహెబ్ అని ఆయన్ని ఎంతో గౌరవంగా సభ్యులు పిలిచేవాళ్ళు అన్నమాట. సో ఈ విధంగా ఆయన ఎన్నో ఓకే ఇంపార్టెంట్ రోల్స్ ప్లే చేశారు. మరి ఈ స్పీకర్ పదవి తీసుకుంటే ఆర్డర్ ఆఫ్ ప్రెసిడెన్స్ అంటాం ఇంగ్లీష్ లో, అధికార క్రమము, order of precedence, order of precedence లేదా అధికారి అధికార క్రమము. సో అధికార క్రమము అని అంటే ఎవరి తర్వాత ఎవరని. సో భారతదేశంలో అత్యున్నత అధికారిగా ఆర్డర్ ఆఫ్ ప్రెసిడెన్స్ లో అగ్రస్థానంలో ఉండేది రాష్ట్రపతి, రాష్ట్రపతి రాష్ట్రపతి తర్వాత ఉపరాష్ట్రపతి. సో రెండో ప్లేస్ లో ఉపరాష్ట్రపతి ఉంటారు. ఆ తర్వాత ప్రధానమంత్రి, మూడో ప్లేస్ లో ప్రధానమంత్రి. ఆ తర్వాత మనకు గవర్నర్లు, నాలుగు ఐదు మనకు నాలుగో ప్లేస్ లో గవర్నర్లు, ఐదో ప్లేస్ లో మాజీ రాష్ట్రపతులు, మాజీ రాష్ట్రపతి. సో ఇమ్మీడియట్ మాజీ బ్రతికి ఉన్న మాజీ రాష్ట్రపతిని పరిగణిస్తారు. సో మనకు ప్రస్తుతం రామ్నాథ్ కోవింద్ ఉన్నారు రాష్ట్రపతిగా. రామ్నాథ్ కోవింద్ కు ముందు రాష్ట్రపతిగా ప్రణబ్ ముఖర్జీ ఉన్నారు. బట్ ప్రణబ్ ముఖర్జీ ప్రస్తుతం ఆయన చనిపోయారు. ఆయనకు ముందు మనకు ప్రతిభా పాటిల్ ఉన్నారు. ఆమె ఇక్కడ ఐదో ప్లేస్ లో వస్తారు. ఆ తర్వాత మిగతా వాళ్ళు అనమాట. అండ్ మనకు ఐదు ప్లేస్లు అయిపోయినాక ఆరో ప్లేస్ లో లోక్సభ స్పీకర్ ఉంటారు, లోక్సభ స్పీకర్ ఉంటారు. సో ఇదే ఆరో ప్లేస్ లో మనకు సుప్రీం కోర్ట్ ప్రధాన న్యాయమూర్తి కూడా ఉంటారు, సుప్రీం కోర్ట్ ప్రధాన న్యాయమూర్తి. కాబట్టి క్వశ్చన్ ఇలా కూడా అడుగుతారు, అధికార క్రమంలో స్పీకర్ ఎన్నో పదవి, లేదా స్పీకర్ తో పాటు భారత రాజ్యాంగం పేర్కొన్న మరే పదవి ఉంటుంది ఈ ఆరో స్థానంలో, ఆ ఆరవ క్రమంలో అని చెప్పి నేరుగా అడగచ్చు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కూడా అదే పొజిషన్ లో ఉంటారు. సో మరి ఈ స్పీకర్ కు వేతనం భారత సంఘటిత నిధి నుంచి చెల్లిస్తారు. అంటే ఆయన వేతనానికి సంబంధించిన అంశము ఓటింగ్ లోకి రాదు. భారత సంఘటిత నిధి, కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా అంటాం. భారత సంఘటిత నిధి, కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుంచి చెల్లిస్తారు. సో అండ్ ఇవన్నీ కూడా మీకు పీడిఎఫ్ వస్తాయి. ఎవరైతే జాయిన్ అయిన ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళు పీడిఎఫ్ అండ్ ఫ్రీగా మనం అందిస్తున్నాం ఆ పీడిఎఫ్ మీరు డౌన్లోడ్ చేసుకుంటే అందులో కూడా ఈ పాయింట్స్ అన్ని మీకు ఉంటాయి. అండ్ సాధారణ మెజారిటీతో లోక్సభ సభ్యులు స్పీకర్ని ఎన్నుకుంటారు. సో ఓకే, ఇది ఇంపార్టెంట్ పాయింట్. సాధారణ మెజారిటీతో మనకు స్పీకర్ని ఎన్నుకుంటారు. సాధారణ మెజారిటీ అంటే ఏంటి? సో సాధారణ మెజారిటీ అంటే హాజరై ఆ రోజు ఓటింగ్ లో పాల్గొన్న సభ్యులు by two plus one. Like for example, ఒకరోజు సభకు ఆ రోజు ఏ రోజైతే స్పీకర్ని ఎన్నుకుంటున్నారో ఆ రోజు నాలుగు వందల మంది సభ్యులు హాజరయ్యారనుకుందాం. అండ్ నాలుగు వందల మంది సభ్యులు హాజరై కేవలం మూడు వందల యాభై మంది సభ్యులు మాత్రమే ఓటేశారనుకుంటే మూడు వందల యాభై బై టూ ప్లస్ వన్, దీన్ని మనం సాధారణ మెజారిటీ అంటాం. సాధారణ మెజారిటీ, సాధారణ మెజారిటీ. సో మన క్వశ్చన్ ఎలా వస్తుంది చూడండి, క్రింది వానిలో సరైనవేవి అని చెప్పి లోక్సభ స్పీకర్ను సాధారణ మెజారిటీ ఎన్నుకుంటారు, లోక్సభ స్పీకర్ను ఎఫెక్టివ్ మెజారిటీతో ఎన్నుకుంటారు. సో ఎఫెక్టివ్ మెజారిటీ అన్నది మనకు తెలుగులో అదే వాడుతున్నారు. లోక్సభ స్పీకర్ను లోక్సభ స్పీకర్ను సాధారణ మెజారిటీతో ఎన్నుకుంటారు, సాధారణ మెజారిటీతో ఎన్నుకుంటారు, ఎఫెక్టివ్ మెజారిటీతో ఎన్నుకుంటారు. ఇంకొక స్టేట్మెంట్, ఇంకో మూడో స్టేట్మెంట్ చెప్తున్నా. లోక్సభ స్పీకర్ను తొలగించాలంటే ఎఫెక్టివ్ మెజారిటీ అవసరము. నెక్స్ట్ ఇంకో స్టేట్మెంట్, లోక్సభ స్పీకర్ను తొలగించాలంటే సాధారణ మెజారిటీ అవసరము. ఏవి సరైనవి అని అడుగుతారు. సో మనకు కరెక్ట్ ఆన్సర్ నేను చెప్తున్నాను ఇప్పుడు. లోక్సభ స్పీకర్ను ఎన్నుకునేటప్పుడు సాధారణ మెజారిటీ పరిగణిస్తారు, సాధారణ మెజారిటీ ఎన్నుకుంటారు.
లోక్సభ స్పీకర్ ను తొలగించడానికి ఎఫెక్టివ్ మెజారిటీ అవసరము. ఎఫెక్టివ్ మెజారిటీ, మరి ఎఫెక్టివ్ మెజారిటీ అంటే ఏంటి? సో ఎఫెక్టివ్ మెజారిటీ అంటే total number of members minus vacancies by two plus one. So simple చెప్తాను, ఐదు వందల నలభై ఐదు మంది సభ్యులు ఉంటారు మనకు మొత్తం లోక్సభలో నామినేటెడ్ మెంబర్స్ తో కలిపి. ఫర్ ఎగ్జాంపుల్ ఏవో కారణాలు అయితే ఐదు పొజిషన్స్ ఖాళీగా ఉన్నాయనుకుందాం. So minus five by two plus one అనమాట, అంటే five forty by two plus one, దీన్ని ఎఫెక్టివ్ మెజారిటీ అని అంటాం. సో లోక్సభ స్పీకర్ తొలగింపునకు ఉపయోగించే మెజారిటీ ఏది అని అడుగుతారు. సాధారణ మెజారిటీ, ఎఫెక్టివ్ మెజారిటీ, ప్రత్యేక మెజారిటీ, ఇట్లా రకరకాల ఆప్షన్స్ ఇస్తారు మనకు. ఎఫెక్టివ్ మెజారిటీ ఎన్నిక కావడం మాత్రం సాధారణ మెజారిటీ, మరి ఎఫెక్టివ్ మెజారిటీ ప్రకారం తొలగింపు. ఇదే విధంగా మనకు రాజ్యసభ చైర్మన్ తొలగింపు కూడా ఎఫెక్టివ్ మెజారిటీ అవసరము, కానీ లోక్సభలో మాత్రం సాధారణ మెజారిటీ అవసరము. సో ఇట్లా మనకు పాయింట్స్ వచ్చినప్పుడల్లా రిపీట్ చేసుకుంటే కాన్స్టిట్యూషన్ పైన బాగా పట్టొస్తుంది. సో ఇక్కడ ఇంకొక పాయింట్ చెప్తున్నాను, సాధారణంగా అధికార పార్టీ సభ్యులే స్పీకర్ గా ఎన్నికవుతారు. సో ఇప్పుడు చూడండి, మనకు కోట అనే నియోజకవర్గం నుంచి ఎన్నికైన ఓం బిర్లా బీజేపీ నాయకుడు, ఆయన స్పీకర్ గా ఉన్నారు. ఎందుకంటే బీజేపీకే త్రీ హండ్రెడ్ ప్లస్ సీట్స్ ఉన్నాయి, అంటే ఓకే సాధారణ మెజారిటీ కంటే చాలా ఎక్కువ సీట్స్ ఉన్నాయి, ఖచ్చితంగా ఆ పార్టీకి సంబంధించిన నాయకుడే అవుతాడు. అయితే ఇలా కాకుండా కొన్ని సందర్భాల్లో వేరే నాయకులు ఎన్నికైన సందర్భాలు కూడా ఉన్నాయి మనకు. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మనకు జిఎంసి బాలయోగి, ఆయన తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకుడు అండ్ భారతదేశంలో స్పీకర్ అయిన మొట్టమొదటి దళితుడు. సో ఇట్లాంటి పాయింట్స్ కూడా మనకు బాగా ఇంపార్టెంట్. భారతదేశంలో స్పీకర్ గా బాధ్యతలు నిర్వహించిన మొట్టమొదటి ఓకే దళిత వర్గానికి సంబంధించిన వ్యక్తి జిఎంసి బాలయోగి. మరి ఆయన కూడా ఓకే స్పీకర్. అయితే అప్పుడు ఆయన అధికార పార్టీకి చెందిన వ్యక్తి కాదు, తెలుగుదేశం పార్టీకి చెందిన వ్యక్తి. అయితే అధికార పార్టీతో ఒప్పందం అనేది చేసుకుంది, కూటమిలో భాగంగా ఉంది. అదేవిధంగా మనోహర్ జోషి శివసేన పార్టీకి చెందిన వ్యక్తి. శివసేన నాడు భారతీయ జనతా పార్టీ శివసేన కలిసి ఉండేవి, ఇప్పుడైతే ఆ పార్టీ కలిసి లేవు. బట్ బీజేపీ అండ్ శివసేన అప్పుడు కలిసి ఉండేవి. మనోహర్ జోషి ఆయన స్పీకర్ అయ్యారనమాట అప్పట్లో. సో ఈ విధంగా మనకు ఇంపార్టెంట్ ఇష్యూస్. అదేవిధంగా లోక్సభ రద్దయిన మనకు రద్దు కాని పదవి ఏదంటే స్పీకర్ పదవి. So very very important. అంటే ఏం లేదు, కొత్త లోక్సభ ఫామ్ అయ్యే వరకు కూడా మనకు ఆ స్పీకర్ కొనసాగుతారు. ఇక్కడ మనం ఓకే సింపుల్ గా నేను మీకు ఓకే ఇన్ఫర్మేషన్ ఇస్తాను.
ఇప్పుడు మనకు పదిహేడవ లోక్సభ ఉంది, లేదంటే పదహారవ లోక్సభ ఉదాహరణ తీసుకుంటారు. పదహారవ లోక్సభకి ఎన్నికలు జరిగాయి. ఎన్నికైన తర్వాత రిజల్ట్స్ అన్ని వచ్చాయి. ఎన్నికల సంఘం రాష్ట్రపతికి రిజల్ట్స్ అన్ని అప్పగించింది. రిజల్ట్స్ అన్ని అప్పగించిన తర్వాత అప్పుడు రాష్ట్రపతి మరి లోక్సభను కన్వీన్ చేస్తారు, లోక్సభను ఆయన ఏర్పాటు చేస్తారు. సో లోక్సభను ఏర్పాటు ఓకే చేసే ఆ క్రమంలో భాగంగా ఆయన ప్రొటెం స్పీకర్ ను నియమిస్తారు. సో ప్రొటెం స్పీకర్ ప్రమాణ స్వీకారం చేస్తారు మొదలు. ఈ ప్రొటెం స్పీకర్ ప్రమాణ స్వీకారం చేసి చేసే వరకు కూడా ఆ రద్దయిన లోక్సభ స్పీకర్ కొనసాగుతారు. సో ఆ విధంగా లోక్సభ స్పీకర్ ప్రొటెం స్పీకర్ ను ఆ చైర్లో కూర్చోపెట్టి అనంతరం వెళ్ళిపోతారు అనమాట. సో అంటే కొత్త లోక్సభ కాన్స్టిట్యూట్ అయ్యే వరకు కూడా లోక్సభ స్పీకర్ పదవి కొనసాగుతుంది. ఇదే నేరుగా మనకు అడిగే క్వశ్చన్. లోక్సభ రద్దు అయినా రద్దు కాని పదవి ఏది అంటే స్పీకర్ పదవి. ఓకే, స్పీకర్ పదవి. అండ్ then okay further ఇంకా చాలా జీకే పాయింట్స్ చెప్తాను. వెళ్ళే ముందు ఆస్పిరెంట్స్ అందరికి కూడా ఒక రిక్వెస్ట్. సో మీకు కంటెంట్ కావాలి అని అంటే కంటెంట్ ని ఫ్రీగా పొందొచ్చు వ్యోమా మన యాప్ ని డౌన్లోడ్ చేసుకొని. అలా కాకుండా ఎంతో మీకు ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఉన్నాం. కరెంట్ అఫైర్స్ తో పాటు general studies and G K points కూడా ప్రతి అంశానికి సంబంధించి చాలా క్షుణ్ణంగా అందిస్తుంది వ్యోమా. సో ఈ క్లాసులు కావాలనుకుంటున్న వాళ్ళు మరి అదే యాప్లు మీ క్లాసులు అందుబాటులో ఉంటాయి. నవంబర్ మంత్ ఏ మంత్ అయినా సరే నైన్టీ నైన్ రూపీస్ వెచ్చించి కొనుక్కోవచ్చు. ఇప్పుడు ఎవరైతే నైన్టీ నైన్ రూపీస్ పే చేసి క్లాసెస్ తీసుకుంటారో వాళ్లకు జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ త్రీ మంత్స్ కరెంట్ క్లాసెస్ కూడా ఉచితంగానే అందిస్తూ ఉన్నాం. సో ఈ అవకాశాన్ని ఆస్పిరెంట్స్ అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ ఉన్నాం. సో ఇప్పుడు మనం ఓకే ఫర్దర్ గా వెళ్దాం. మరి స్పీకర్ ను తొలగించడానికి ఎఫెక్టివ్ మెజారిటీ అవసరం. ఇది ఆల్రెడీ నేను డిస్కస్ చేశాను పాయింట్. అదేవిధంగా స్పీకర్ తన రాజీనామాను డిప్యూటీ స్పీకర్ కు అందజేస్తారు. ఇంపార్టెంట్ పాయింట్, స్పీకర్ తన రాజీనామాను ఎవరికి అందజేస్తారు అంటే డిప్యూటీ స్పీకర్ కు, రైట్. అదేవిధంగా మనకు రాష్ట్రపతి కూడా తన రాజీనామాను ఉపరాష్ట్రపతికి అందజేస్తారు. సో అయితే ఇప్పటి వరకు భారతదేశంలో రాజీనామా చేసిన ఏకైక స్పీకర్ నీలం సంజీవరెడ్డి. ఓకే, నీలం సంజీవరెడ్డి. అండ్ నీలం సంజీవరెడ్డికి సంబంధించి ఆయన చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. సో ఆయన తర్వాత కాలంలో రాష్ట్రపతి కూడా అయ్యారు. స్పీకర్ గా బాధ్యతలు నిర్వహించి రాష్ట్రపతి అయిన ఏకైక వ్యక్తి నీలం సంజీవరెడ్డి, రైట్. అండ్ అదేవిధంగా మనకు తొలిసారిగా ఎంపీలై స్పీకర్ అయిన వాళ్ళు ఉన్నారా అని అంటే ఎస్ ఉన్నారు. అంటే సాధారణంగా స్పీకర్ అంటే ఒకటి రెండు సార్లు లోక్సభకి ఎన్నికైన వాళ్ళని తీసుకుంటారు, అంటే అనుభవం ఉంటుంది కాబట్టి. కానీ అలా కాకుండా తొలిసారిగా ఎంపీ అయి వెను వెంటనే మనకు స్పీకర్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు, లైక్ కేఎన్ హెగ్డే.
కేఎన్ హెగ్డే ఈయన ఆరవ లోక్సభకి స్పీకర్ గా వ్యవహరించారు. మొట్టమొదటిసారిగా ఎంపీ అయ్యారు, ఆ వెను వెంటనే స్పీకర్ అయ్యారు. అదే విధంగా మనకు బలరాం జక్కర్, బలరాం జక్కర్ ఈయన కూడా అంతే, మనకు స్పీకర్ అయిన ఎంపీ అయిన వెంటనే స్పీకర్ అయ్యారు ఏడవ లోక్సభకి. ఓకే, ఏడవ లోక్సభకి. అదేవిధంగా ఈయన పైన ఇంకో బిట్ కూడా ఉంది. భారతదేశంలో సుదీర్ఘకాలం స్పీకర్ గా కొనసాగిన వ్యక్తి బలరాం జక్కర్. భారతదేశంలో సుదీర్ఘకాలం సుదీర్ఘకాలం స్పీకర్ గా ఆయన కొనసాగారు. అండ్ then right, రెండు సభల మధ్య సందిగ్ధత ఏర్పడినప్పుడు, అంటే సాధారణ బిల్లు విషయంలో అని అర్థం. సాధారణ బిల్లు విషయంలో ఒక సభ ఆమోదించింది అనుకోండి ఒక ఒక ఆ బిల్లును, మరొక సభ ఆమోదించలేదు. అప్పుడు మనకు ఆర్టికల్ వన్ నాట్ ఎయిట్ ప్రకారము ఉభయ సభల సంయుక్త సమావేశం జరుగుతుంది. మరి ఎప్పుడు అయినా సరే ఉభయ సభల సంయుక్త సమావేశం జరిగినప్పుడు దానికి ఖచ్చితంగా లోక్సభ స్పీకర్ నేతృత్వం వహిస్తారు. లోక్సభ స్పీకర్ నేతృత్వం వహిస్తారు. లోక్సభ స్పీకర్ లేని పక్షంలోనే Lok Sabha deputy speaker, Lok Sabha deputy speaker లేని పక్షంలో డిప్యూటీ చైర్మన్ ఆఫ్ రాజ్యసభ ఆ ఉభయ సభల సమావేశానికి నేతృత్వం వహిస్తారు. అండ్ అదే విధంగా ఇంపార్టెంట్ రోల్ ఏంటంటే లోక్సభలో ప్రతిపక్ష నాయకుడిని గుర్తించే అధికారం స్పీకర్దే, రైట్? సో ఎలా గుర్తిస్తారు అని అంటే ప్రతిపక్ష పార్టీలో ఉంటూ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఉన్న నాయకుడిని ఆ ఆ పార్టీకి చెందిన వాళ్ళు ఎవరినైతే ఎన్నుకుంటారో వాళ్ళని లోక్సభ స్పీకర్ ప్రతిపక్ష నాయకుడిగా గుర్తిస్తారు. కండిషన్ ఏంటంటే ఖచ్చితంగా టెన్ పర్సెంట్ సీట్లు వచ్చి ఉండాలి, టెన్ పర్సెంట్ సీట్స్ వచ్చి ఉండాలి. లైక్ మనకు మొత్తం లోక్సభలో ఫైవ్ ఫార్టీ ఫైవ్ సీట్స్ ఉన్నాయి కాబట్టి కనీసం ఫిఫ్టీ ఫైవ్ సీట్లు సంపాదించి అపోజిషన్ లో ఉన్న party and single largest party అయి ఉండాలి. సో ఆ ఫీచర్ ని ఇప్పుడు ఏ పార్టీ కూడా సాటిస్ఫై చేయడం లేదు. ఇప్పుడు ప్రస్తుతం లోక్సభలో మనకు అతిపెద్ద పార్టీ ఏది అంటే B J P, three hundred plus seats ఆ పార్టీకి ఉన్నాయి. రెండో అతిపెద్ద పార్టీ కాంగ్రెస్ పార్టీ, సుమారుగా యాభై రెండు స్థానాలు ఆ పార్టీకి ఉన్నాయి. కాబట్టి యాభై స్థానాలు లేవు కాబట్టి ఇప్పుడు లోక్సభలో ఏ ఒక్కరిని కూడా ఆయన ప్రతిపక్ష నాయకుడుగా గుర్తించలేదు, రైట్? అండ్ అదే విధంగా మరి స్పీకర్ ఓటు వేస్తారా అంటే స్పీకర్ కేవలం టై అయినప్పుడు మాత్రమే ఓటేస్తారు, మిగతా సందర్భాల్లో ఓటు వేయరు. రాజ్యాంగంలో ఉందా ఇదంటే ఎస్, హార్ట్ ఆర్టికల్ హండ్రెడ్. ఓకే, వందవ ఆర్టికల్ మనకు ఇంపార్టెంట్. సో ఆర్టికల్ హండ్రెడ్ ప్రకారము స్పీకర్ కేవలము నిర్ణయాత్మకమైన ఓటు మాత్రమే వేస్తారు. నిర్ణయాత్మకమైన ఓటు అంటే టై అయినప్పుడు, రెండు పక్షాల్లో సమానమైన ఓట్లు వచ్చినప్పుడు మాత్రమే స్పీకర్ ఆయనకు ఓటు వేస్తారు. అండ్ ఇప్పుడు ఇంకా మనం ఇతర ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ చూద్దాం. భారతదేశంలో మరి మొదటి స్పీకర్ జీవి మోలాంకర్ అని చదువుకున్నాం. రెండో స్పీకర్ ఎవరనంటే ఎంఏ అయ్యంగార్, ఎంఏ అయ్యంగార్. సో రెండవ లోక్సభకు ఆయన మరి చిత్తూరు లోక్సభ నుంచి ఎన్నికయ్యారు. ఆంధ్రప్రదేశ్ లో చిత్తూరు లోక్సభ స్థానం నుంచి ఎన్నికయ్యారు. ఈయన మొదటి లోక్సభకు డిప్యూటీ స్పీకర్ గా ఉన్నారు. అప్పుడు తిరుపతి లోక్సభ నుంచి ఆయన ప్రాతినిధ్యం వహించారు.
రైట్. అదేవిధంగా ఇప్పటి వరకు లోక్సభకు సుదీర్ఘకాలం స్పీకర్ గా కొనసాగింది. ఆల్రెడీ ఒకసారి కవర్ చేశాను ఈ బిట్, బలరాం జక్కర్ బలరాం జక్కర్. సో ఆయన ఏడవ లోక్సభ అండ్ ఎనిమిదవ లోక్సభకు ప్రాతినిధ్యం వహించారు. సో అదేవిధంగా ఏడవ లోక్సభకు మొదటిసారిగా ఆయన ఎంపీ అయ్యారు, వెను వెంటనే స్పీకర్ అయ్యారు. అండ్ ఆ తర్వాత ఎనిమిదవ లోక్సభ లోక్సభ కూడా ఆయన కొనసాగారు. అండ్ అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఉంటూ స్పీకర్ గా ఎన్నికైన ఏకైక వ్యక్తి సోమ్నాథ్ చటర్జీ సోమ్నాథ్ చటర్జీ. సో మనకందరికీ తెలిసిందే, రెండు వేల నాలుగులో యూపీఏ ప్రభుత్వం ఏర్పడింది. ఈ యూపీఏ ప్రభుత్వము కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ఆ కూటమిలో చేరాయి. కాబట్టి ఎంతో అనుభవం ఉన్న సోమ్నాథ్ చటర్జీని స్పీకర్ పద స్పీకర్ పదవికి ఎన్నుకున్నారు. అయితే తర్వాత ఈ కమ్యూనిస్ట్ పార్టీ యూపీఏకు తమ మద్దతును ఉపసంహరించుకుంది. అట్లా ఉపసంహరించుకున్న సమయంలో సోమ్నాథ్ చటర్జీని కూడా రాజీనామా చేయాలని, అదేవిధంగా పార్టీ స్టాండ్కు అనుకూలంగా మీరు ఓకే అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓటు వేయాలని చెప్పి చెప్తే సోమ్నాథ్ చటర్జీ దానికి అంగీకరించలేదు. స్పీకర్ గా న్యూట్రల్ గా ఉండాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను ఆ ఆ బాధ్యత చేపట్టాను, ఇప్పుడు స్పీకర్ గా ఉన్నాను కాబట్టి పార్టీ విధి విధానాలకు సంబంధం లేదని చెప్పారు. ఆ విధంగా మరి అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ ఆయన పార్టీ నుంచి కూడా ఎక్స్పెల్ చేసింది, తొలగించింది. సో ఈ విధంగా సోమ్నాథ్ చటర్జీ ఆయన వ్యవహరించారు. అండ్ అదే విధంగా ఇంతకుముందు కూడా ఒక బిట్ చెప్పాను, స్పీకర్ గా ఉంటూ రాజీనామా చేసిన తొలి వ్యక్తి నీలం సంజీవరెడ్డి. అండ్ స్పీకర్ గా బాధ్యతలు నిర్వహించి ఆ తర్వాత భారత రాష్ట్రపతి అయిన ఏకైక వ్యక్తి కూడా నీలం సంజీవరెడ్డి. అండ్ భారతదేశంలో తొలి మహిళా స్పీకర్ మనకు మీరా కుమార్. అయితే ఇంత చిన్నగా అడగకుండా మనకు మీరా కుమార్ ఏ లోక్సభ స్థానం నుంచి ప్రాతినిధ్యం వహించారంట? ఓకే, ససారం ససారం నియోజకవర్గం. అదేవిధంగా ఆమె పదిహేను పదిహేనవ లోక్సభకు స్పీకర్ గా ఉన్నారు, fifteenth Lok Sabha. Okay, fifteenth Lok Sabha. అదేవిధంగా మనకు పదహారవ లోక్సభ కూడా మనకు ఒక మహిళ స్పీకర్ గా ఉన్నారు, సుమిత్రా మహాజన్. ఇండోర్ నియోజకవర్గం నుంచి గెలిచారు. సుమిత్రా మహాజన్ సుమిత్రా మహాజన్ ఇండోర్ నియోజకవర్గం నుంచి ఆమె గెలిచారు. అదేవిధంగా మనకు ప్రస్తుతం స్పీకర్ గా ఉన్న ఓం బిర్లా ఆయన రాజస్థాన్ లో కోటా నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు, కోటా నియోజకవర్గము. రైట్. సో ఇవి మనకు స్పీకర్ పదవికి సంబంధించిన కొన్ని ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్. ఇదే విధంగా అత్యంత సమగ్రంగా ఇంకా క్లాసులు కూడా మీకు అందిస్తూ ఉన్నాం. రైట్. ఇప్పుడే యాప్ డౌన్లోడ్ చేసుకొని మీరు ఈ కోర్సుకు ఎన్రోల్ కావచ్చు. Thank you very much.